ఆరాధన అంటే దేవునిని మహిమపరచుట. 1 కొరింథీ 1:31. భౌతికంగా వ్యక్తపరిచే ఆరాధన కన్నా ఆత్మీయంగా వ్యక్తపరిచే ఆరాధనే ప్రాముఖ్యం. దేవుడు ఆత్మ గనుక దేవునిని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. యోహాను సువార్త 4:24. మనము యేసు ప్రభువు ఆరాధించినట్లుగా ఆరాధించాలి. యేసు ప్రభు జీవితమే మనకు ఆదర్శము. యేసు ప్రభువు వలె ఆరాధించాలి. అబ్రహాము ఆరాధన ఆధారంగా ఆరాధికుల లక్షణాలను చూస్తూ ఉన్నాం. 1, దేవుని ఆజ్ఞలకు బేషరతుగా లోబడతారు. 2, దేవుడు ఆజ్ఞ ఇస్తే ఏ ఇతరములు ప్రాముఖ్యం కాదు. 3, ఆరాధన ఖరీదైనదిగా విలువైనదిగా ఉంటుంది. 4, బలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఈరోజు మరొక గుణాన్ని చూడబోతూ ఉన్నాం. ఆదికాండము 22:5. తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి వచ్చేదమని చెప్పి అని అబ్రహాము అంటూ ఉన్నాడు. ఈ వచనాన్ని గమనిస్తే రెండు ప్రాముఖ్యమైన మాటలు గుర్తించవచ్చు. 1, మీరు ఇక్కడనే ఉండుడి. 2, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి. ఈ రెండు మాటలను గమనిస్తే ఆరాధికుడైన అబ్రహాము తనను తన కుమారుని పనివారి నుండి వేరుపరచుకొనుటను చూస్తాము. ఈ వేరుపరచుకొనుట ఆరాధికులు తమ్ము తాము లోకము నుండి వేరుపరచుకొనుటను తెలియజేస్తుంది. ఎందుకంటే మనము ఇహలోక సంబంధులము కాదు అని దేవుడు అంటూ ఉన్నాడు. రోమా 6:16, 18 వచనాల ప్రకారము నేను మీ తండ్రిని, మీరు నా బిడ్డలు, నా ప్రజలు కాబట్టి మీరు వారి మధ్య నుండి అంటే లోకము నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి. అంత మాత్రమే కాదు, పేతురు విశ్వాసులమైన మనలను బట్టి మనతో చెబుతున్న దేవుని మాటలు 1 పేతురు 2:9, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. కావున మనలను మనము ప్రత్యేకపరచుకొని పరిశుద్ధ ప్రవర్తన కలిగి దైవిక క్రమశిక్షణ కలిగి దేవుణ్ణి ఆరాధించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. God bless you. Thank you.